Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ వారణాసి పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయండి. క్వాలిటీ అయితే కనుక సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ అనేది ఉంటుందండి. పట్టు శారీ లుక్ అనేది వస్తుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మంచి యూస్ఫుల్గా ఉంటాయండి. ఈ కాంబినేషన్ అయితే కట్టుకెళ్తానికి కూడా మంచి కంఫర్టబుల్గా ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎక్కువ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. Please support my channel. Blouse చూసారు కదా, బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది నెమలి పచ్చ కలర్ అండి. శారీ వీడియోలో అయితే కనుక ఈ కలర్ కొంచెం డల్ అనిపించిన శారీ విడిగా అయితే కనుక చాలా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. ఇవి లక్స్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్లోనే స్మాల్ బుటా వచ్చేసాయి. ఇది కూడా నెమలి పచ్చేనండి, గాజువైన పచ్చ షేడ్, చాలా బాగుంటుందండి కలర్ అయితే కనుక. బుటా చూసారు కదా, హెవీ బుటా అండ్ స్మాల్ బుటాతో వచ్చేసాయి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. కాంబినేషన్ బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే పడుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. అందరూ కూడాను ఫస్ట్ టైం మన ఛానల్స్లో సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతిరోజు వీడియో కూడా మీరు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. డైలీ కూడా మన ఛానల్లో అయితే కనుక 2 వీడియోస్ అనేది వస్తాయి, మీరు డైలీ అప్డేట్ అవ్వచ్చు. చూడండి, ఇది బ్లౌజు, పళ్ళు, శారీ మీకు అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది గోల్డ్ కాంబినేషన్లో 2 శారీస్ ఉంటే యాడ్ చేశానండి. ఈ 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్తో వచ్చేసినాయండి. చూసారు కదా, కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching friends. In the next video.